Hi friends, welcome to my channel story book by Aradhya. కోడలికి అత్తామామలతో కలిసి ఉండటం ఇష్టం లేక వాళ్ళను అనాథాశ్రమంలో చేర్పించమని భర్తను పోరుపెట్టింది. కానీ అతనికి తల్లిదండ్రులను ఆశ్రమంలో చేర్పించడం ఇష్టం లేక భార్య పుట్టింట్లో విషయం చెప్పాడు. పుట్టింటి వారు ఆమె చేసే తప్పుని ఆమెకు అర్థమయ్యేలా చేశారు. వాళ్ళు చేసిన పనికి ఆమె షాక్ అయ్యింది. ఇంతకు పుట్టింటి వారు ఆమెను ఎలా మార్చారు, అసలు ఏం జరిగిందో ఈరోజు మనం తెలుసుకుందాం. బయట వర్షం కుండపోతగా కురుస్తోంది. పొద్దుట్నుంచి ఒకటే వర్షం, అస్సలు తగ్గట్లేదు. బయటికి వెళ్దామంటే వీలు లేని పరిస్థితి. నీలిమ, అమ్మని కొంచెం పకోడీలు వేయమనమ్మా అన్నారు జగన్నాథం గారు. అలాగే నాన్న అంటూ, అమ్మ నాన్నకు పకోడీలు కావాలంట అంటూ వంటగదిలోకి వెళ్ళింది నీలిమ. పాపం వంటగదిలో వదిన సరోజ ఒక్కతే పనితో కుస్తీ పడుతోంది. వదిన, ఆ పనులు నేను చేస్తాను గాని నాన్నగారికి పకోడీ కావాలంట అంది నీలిమ. నీకెందుకమ్మా శ్రమ, నేను చేస్తానులే అంది నీలిమ వదిన సరోజ. శ్రమ ఏముంది వదిన, పనిచేస్తే తప్పేముంది అని ఉల్లిపాయలు తీసుకొని తరుగుతుంది నీలిమ. సరోజ, పకోడీలు నేను వేస్తా గాని నువ్వు వెళ్ళి పిల్లలను చూడమ్మా, ఒకటే అల్లరి, బయటకు వెళ్ళి వర్షంలో తడిసి లోపలకొచ్చారు. వర్షంలోకి వద్దు అంటే నా మాట వినట్లేదు, నువ్వు ఒకసారి చూడు అంది సరోజ అత్తగారు లలితమ్మ గారు. హమ్మయ్య తప్పించుకున్నాను అనుకుంటూ, ఎలా తప్పించుకోవాలరా దేవుడా అనుకుంటూ ఉంటే అత్తగారు సమయానికి వచ్చి కాపాడారు అనుకుంటూ వంటగదిలో నుండి బయటపడింది సరోజ. రే కార్తీక్, ఇలా రండి, డ్రెస్ మారుస్తానంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి పిల్లలకు డ్రెస్ మార్చింది సరోజ. కార్తీక్, ఎన్నిసార్లు చెప్పాను నీకు వర్షంలో తడవద్దని, తడిస్తే జలుబు చేస్తుంది కదా, ఆరోగ్యం పాడవుతుంది కదా, ఎందుకు వెళ్తున్నావు అంటూ సరోజ కొడుకును గదమాయిస్తోంది. అత్త, నేనే బావను ఆడుకుందాం రమ్మని అన్నాను అంది నీలిమ కూతురు గీత. వీడిని కాదే, ముందు నిన్ను తన్నాలి అంది సరోజ. ఆ దాన్నిప్పుడు నువ్వు తన్ను, రేపు నీ కొడుకుని చేసుకున్నాక అది నిన్ను తంతుంది అన్నాడు సరోజ భర్త శ్రీధర్. నేను అత్తయ్యను తన్నను మామయ్య, అత్తయ్య చాలా మంచిది అంది గీత. మీ అత్తకి సపోర్ట్ పలుకుతున్నావా అన్నాడు శ్రీధర్ మేనకోడలితో. కార్తీక్ని చేసుకోవాలంటే కాకా పట్టాలి కదా, అందుకే ఇప్పటి నుంచే కాకా పడుతోందన్నయ్య అంటూ పకోడీ ప్లేట్ తెచ్చి శ్రీధర్కి అందించింది నీలిమ. ముందు నాన్నగారికి ఇచ్చిరా అమ్మా అని అన్నాడు శ్రీధర్. నాన్నగారికి ఇచ్చే మీకు తీసుకొచ్చానన్నయ్య, తీసుకోండి అంటూ ప్లేట్ అందించింది. అత్త, నాకు పకోడీ అంటూ కార్తీక్ అడిగాడు. మీకు తీసుకురాకుండా ఎలా ఉంటాను, తీసుకోండి అంటూ ప్లేట్ అక్కడ పెట్టింది నీలిమ. వదిన, నువ్వు కూడా తీసుకో అంది నీలిమ. నువ్వు తింటూ ఉండమ్మా, నేను అందరికీ టీ పెట్టుకొని వస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది సరోజ. అత్తయ్య, మీరు తింటూ ఉండండి, ఇక్కడేమైనా పనుంటే నేను చేస్తాను అంది సరోజ.
పనేమీ లేదమ్మా, అయిపోయింది. పకోడీతో పాటు బజ్జీలు కూడా చేశాను తింటారని. అందరికీ పెట్టేసి నువ్వు కూడా ప్లేట్లో తీసుకొని తినమ్మా, చల్లారిపోతాయి మళ్ళీ అన్నారు లలితమ్మ గారు. టీ కూడా డికాషన్ పెట్టాను, మరుగుతున్నది. తిన్న తర్వాత అందరికీ ఇద్దాం, ముందు తిను, చల్లారిపోతాయి అన్నారు లలితమ్మ. అత్తయ్య రండి, ఆ రూమ్లో కూర్చొని తిందాము, మీ అబ్బాయి కూడా అక్కడే ఉన్నారు అంటూ బెడ్రూమ్లోకి దారి తీసింది సరోజ. బజ్జీలు మామగారికి పెట్టి గిన్నె రూమ్లోకి తెచ్చింది సరోజ. అమ్మ బజ్జీ నాకు నాకు అంటూ వచ్చారు పిల్లలు. అందరికీ వేసుకొని తీసుకొని వచ్చాను కదా, పెడతాను కూర్చోండి అంటూ తలా రెండు బజ్జీలు పెట్టింది సరోజ. ఏంటమ్మా ఇంకా ఊర్లో కబుర్లు అంటూ చెల్లెల్ని అడిగాడు శ్రీధర్. ఏమున్నాయన్నయ్య, వర్షం చూస్తే తగ్గటం లేదు. పొలంలో వేసిన పంట చేతికి అందుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి. సరైన సమయానికి ఎవరూ పొలంలో పనిచేయడానికి కూడా రావడం లేదు. వ్యవసాయం చేయడం చాలా కష్టమైపోతుందన్నయ్య. ఈ వర్షాల కారణంగా పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే దిక్కు లేకుండా పోయింది అంది నీలిమ. బాగానే ఉందమ్మా, వర్షం పడినప్పుడు పడడం లేదు అంటారు, పడితేనేమో పంట చేతికి రాదు అంటారు అన్నాడు శ్రీధర్ నవ్వుతూ. పొలం చేసే వాళ్ళకి తెలుస్తుందన్నయ్య బాధ, నీకే నువ్వు చక్కగా జాబ్ చేసుకుంటున్నావు అంది నీలిమ. మీ అన్నా చెల్లెళ్ళ కబుర్లు ఎప్పుడూ ఉండేదే, కానీ మీ చెల్లికి విషయాన్ని చెప్పరా అని అడిగింది సరోజ. విషయం ఏంటన్నయ్య అంటూ ఆలోచనలో పడింది నీలిమ. నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, ఎవరి మొహంలో సంతోషం కానీ ఉత్సాహం కానీ లేదు. ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్, చాలా బాధపడుతున్నారు. నాన్నగారు కూడా పిల్లల పట్ల అంత సంతోషంగా లేరు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ సరదాగా వాళ్ళతో ఆడుకుంటూ ఉండేవారు. ఎందుకో ఈసారి నిశ్శబ్దంగా మౌనంగా ఉన్నారు. ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ వాళ్ళలో కలుగుతుంది. కారణమేంటో తెలియదు. ఇందాక అమ్మని కదిలిస్తే ఎందుకో తెలియదు, ఈ మధ్య మీ వదిన చాలా మారిపోయింది, నాకు అర్థం కావడం లేదు అని బాధపడుతూ అంది. అప్పుడు నేను ఏముందమ్మా, మార్పు సహజమే కదా అన్నానమ్మతో. మీ వదినలో ఎందుకో తెలియదు చాలా మార్పు వచ్చింది. ఇంతకు ముందు ఉన్నట్టు మాతో ప్రవర్తించడం లేదు. నేనంటే ఇష్టం లేనట్టు ఉంటుంది. కారణమేంటో తెలియదు. ఏంటో ఆశ్రమం అంటూ మీ నాన్నగారితో మాట్లాడుతున్నారు. మమ్మల్ని ఆశ్రమంలో చేర్పిస్తారేమోనమ్మా తెలియదు. రెండు నెలల నుంచి అన్నయ్య వదిన మధ్య ఘర్షణ జరుగుతుంది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది అమ్మ. అది విన్న నీలిమ మనసు ఏదోలా అయిపోయింది. ఏంటి వీళ్ళిద్దరు ఇలా ఆలోచిస్తున్నారు? అమ్మా నాన్న ఆశ్రమంలో అంటే నాకెంత బాధగా ఉంది, ప్రాణం పోయేలా ఉంది. పాపం వీళ్ళు ఏం చేశారని అక్కడ ఉంచడానికి అని నీలిమ ఆలోచిస్తుంటే, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అన్న అన్నయ్య పిలుపుతో ఆలోచనలో నుండి బయటకు వచ్చింది నీలిమ. చెప్పండి అన్నయ్య అంది.
ఎలా చెప్పాలో అర్థం కావట్లేదమ్మా అన్నారు శ్రీధర్. అదేంటన్నయ్య, చెప్పాలి అని చెప్పి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అంటావేంటి? పర్వాలేదు చెప్పన్నయ్యా అంది నీలిమ. అది అది అంటూ చెప్పలేక ఊరుకున్నాడు శ్రీధర్. అదేమిటండి, చెప్పమంటే అది అది నసుగుతారేంటండి, ఎప్పుడైనా బయటపడేదే కదా అంది సరోజ. ఏం లేదు నీలిమ, అది మీ అన్నయ్య చెప్పలేకపోతున్నారు. అత్తయ్య మామయ్యను అనాథాశ్రమంలో జాయిన్ చేయాలి అనుకుంటున్నాము అంది సరోజ. అదేంటి వదినా, ఎందుకలా? తనకు నోట్లో నుంచి మాట కూడా రావడం లేదు. గుండెల్లో ఏదో పెద్ద రాయి పడినట్లు అయ్యింది నీలిమకు. ఏం లేదు నీలిమ, నాకందరి మధ్య ఉండాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. వెనకటి పూర్వకాలంలో అమ్మమ్మ తాతయ్య నాటి కాలంలో ఉమ్మడి కుటుంబాలుండేవి. అందరూ కలిసి ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా ఎలా కుదురుతుంది? ఎవరికి వాళ్ళు ఎక్కడ చూసినా ఇద్దరు భార్యాభర్తలు, పిల్లలు, అంతే. ఇక తల్లిదండ్రి అంటావా, ఓల్డేజ్ హోమ్స్ చాలా ఉన్నాయి. టైంకి భోజనం పెడతారు, చాలా బాగా చూస్తారు, అన్ని సౌకర్యాలు బాగుంటాయి. అయినా మనం ఊరికనే వాళ్ళని అక్కడ పెట్టడం లేదు కదా, ఎంతో కొంత డబ్బులు కట్టుకుంటూ ఉండాలి కదా. అయినా అందరి మధ్య ఉండాలంటే నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది. నలుగురు ఐదుగురు కలిసి ఉండాలి అంటే ఈ అపార్ట్మెంట్లో చాలా కష్టం. నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, వచ్చి రెండు రోజులవుతోంది, ఒకటే వర్షం. ఎటూ వెళ్ళడానికి లేదు, ఏం చేయటానికి లేదు. అందరం ఇంట్లోనే ఉంటున్నాం. వర్షం వస్తే ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంది సరోజ. వీళ్ళుంటే భార్యాభర్తల మధ్య కూడా స్వేచ్ఛ ఉండదు. వంటగదిలోనే ఉండాలి. ఉదయం వెళితే సాయంత్రం వరకు వంటగది పట్టుకొని అక్కడే ఉండాలి. ఎటూ కదలడానికి కూడా లేదు. నాకు కూడా కొంచెం స్వాతంత్రం కావాలి కదా. వాళ్లకు పెద్ద వయసు వచ్చింది, ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు. వాతావరణం కొంచెం తేడా వచ్చినప్పుడు, వర్షం పడినప్పుడు జలుబులు, దగ్గులు. ఈ కరోనా టైంలో హాస్పిటల్ చుట్టూ తిరగాలి అంటే భయం. అందుకే అన్నీ ఆలోచించి వాళ్ళని ఆశ్రమంలో చేర్పించాలని అనుకుంటున్నాము. అన్నీ మాట్లాడి డబ్బులు కూడా కట్టి వచ్చాము. రెండు రోజుల తర్వాత తీసుకెళ్ళి ఆశ్రమంలో చేర్పించి వద్దామని అనుకున్నాము. అందుకే నిన్ను రమ్మని పిలిపించాము. ఎంతైనా ఆడపిల్లవి కదా, మీ అమ్మా నాన్నని చూసుకోవాలి అని నీకు ఉంటుంది. మళ్ళీ ఆశ్రమంలో చేర్పిస్తే ఎలాగూ చూసుకోవడానికి కుదరదు. అందుకే రెండు రోజులు వాళ్ళతో పాటు ఉంటావని నిన్ను రమ్మని చెప్పాను అని చెప్పింది సరోజ. నీలిమకి కాళ్ళ కింద భూమి కుంగిపోతుందేమో అనిపించింది. హృదయమంతా భారంతో నిండిపోయింది. అమ్మా నాన్నని తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు, అన్నయ్య కూడా ఇలా ఆలోచిస్తున్నారు అనుకుంటూ, అన్నయ్య ఒకసారి ఆలోచించి చూడు. మన చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు కదరా. అయినా వాళ్ళు మనల్ని వదిలి ఉండగలరా అని ఆలోచించావా అన్నయ్య? ఒక్కసారి ఆలోచించండి అని అడిగింది నీలిమ.
నాన్నగారికి కార్తీక్, వినయ్ అంటే ప్రాణం రా, వాళ్ళని వదిలి ఉండగలరా అంటూ అడిగింది నీలిమ. నాదేముందమ్మా, అంతా మీ వదిన ఇష్టం. మీ వదిన ఎలాగంటే అలాగే, నాదేం లేదు అన్నాడు శ్రీధర్. అత్తమ్మ తల్లితో సమానం అంటూ ప్రాధేయపడుతోంది నీలిమ వదినను. అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాం నీలిమ, మా నిర్ణయం మారదు అంది సరోజ. ఒక్కసారి ఆలోచించు వదిన అని అడుగుతుంది నీలిమ. అమ్మా నాన్న మంచికి చెడుకి అందరికీ తప్పకుండా కావాలి. నాకు ఆడపిల్లలున్నారు. వాళ్ళ మంచికైనా అమ్మా నాన్న లేకుంటే నాకు పెద్ద దిక్కు ఎవరు వదినా? వాళ్ళు ఉండబట్టి నేను ఇక్కడికి వచ్చి రెండు రోజులు ఉండగలుగుతున్నాను. వాళ్ళే లేకపోతే నేను ఎలా రాగలను వదినా, ఎలా ఉండగలను అని అడుగుతుంది నీలిమ. అది నీ ఇష్టం, నువ్వు వచ్చేదానికి రానిదానికి మమ్మల్ని ఏం చేయమంటావు అంది సరోజ విసుగ్గా. అమ్మ ఏంటమ్మా వదిన ఇలా మారిపోయింది అంటూ అమ్మని పట్టుకొని ఒక్కసారిగా బావురుమంది నీలిమ. అమ్మ నాకెవరున్నారు, మీరు నాకు కావాలమ్మా అంటూ చిన్నపిల్లలా దీనంగా అడుగుతుంది నీలిమ. ఏదీ మన చేతిలో లేదమ్మా, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటే మాకు మాత్రం బాధగా ఉండదు. మిమ్మల్ని అందరినీ చూడకుండా మేము ఉండగలమా? పరిస్థితులు అలా వచ్చినప్పుడు పరిస్థితుల ముందు మనము తలవంచక తప్పదు అంటూ బాధపడింది లలితమ్మ గారు. మీ నాన్నగారిని చూడలేకపోతున్నాం. ఈ విషయం విన్న దగ్గర నుంచి మీ నాన్న చాలా కృంగిపోతున్నారు అంటూ కూతురు దగ్గర బాధపడింది లలితమ్మ. మీ నాన్న బాధ చూడలేకపోతున్నాను. కొడుకు కూతురు మనవళ్ళు మనవరాలు దగ్గర కాలం గడపొచ్చు అనుకున్నాం. ఏమిటి మనకు ఈ శిక్ష అంటూ బాధపడుతున్నారు. మిమ్మల్ని అందరినీ వదిలి ఎలా ఉండాలమ్మా, మా వల్ల కావడం లేదు అంటూ కన్నీరు పెట్టుకుంది లలితమ్మ గారు. ఇంతలో అమ్మ నాన్న వచ్చారు అంటూ వచ్చారు నీలిమ పిల్లలు గీత లతలు. నాన్న వచ్చారా అంటూ హాల్లోకి వచ్చింది నీలిమ. రండి అన్నయ్య గారు, అందరూ బాగున్నారా అంటూ అడిగింది సరోజ చేతిలోని బ్యాగ్ అందుకుంటూ. బాగానే ఉన్నానమ్మా అంటూ మామయ్య గారు బాగున్నారా, ఆరోగ్యం బాగుంటుందా అంటూ మామగారిని పరామర్శించాడు నీలిమ భర్త కుమార్. ఆ బాగానే ఉన్నాం అన్నారు జగన్నాథం గారు నిర్లిప్తంగా. ఏంటి నీలిమ మామగారు అలా ఉన్నారు అంటూ అడుగుతూ లోపలకు నడిచాడు నీలిమ భర్త కుమార్. బావా ఇదేనా రావటం అంటూ అడిగాడు శ్రీధర్. మామయ్య అంటూ వచ్చారు శ్రీధర్ పిల్లలు కార్తీక్ వినయ్. ఏరా బాగా చదువుకుంటున్నారా అంటూ అడిగాడు కుమార్. ఆ మామయ్య నేను క్లాస్ ఫస్ట్ అన్నాడు కార్తీక్. మామయ్య పాపం వర్షంలో తడుస్తూ వచ్చినట్లున్నారు, స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి రానియండి అంటూ టవల్ తీసుకొచ్చి కుమార్కి అందించాడు శ్రీధర్. ఏంటి బావా విశేషాలు అని అడిగాడు కుమార్. ముందు నువ్వు స్నానం చేసిరా బావా, తర్వాత మాట్లాడుకుందాం. బట్టలు తడిసినట్లున్నాయి ఈ వర్షానికి అన్నాడు శ్రీధర్. టీ తీసుకోండి అన్నయ్య, టీ తాగిన తర్వాత స్నానానికి వెళ్దురుగాని అంటూ టీ అందించింది సరోజ.
గీత, లత రండి అన్నం తిందురుగాని. కార్తీక్, వినయ్ మీరు కూడా రండి అంటూ పిలిచింది సరోజ భోజనానికి. ఏంటి శ్రీధర్ అందరూ అలా ఉన్నారు? వాతావరణం కూడా కొంచెం డల్గానే ఉంది. మామయ్య గారు కూడా సంతోషంగా లేరు, చాలా డల్గా ఉన్నారు. ఏదో పోగొట్టుకున్నట్టు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. నీలిమ కూడా చాలా మౌనంగా ఉంది. ఏం జరిగింది అసలు, ఎందుకు అలా ఉన్నారు అందరూ అంటూ అడిగాడు కుమార్. ముందు భోజనం చేసి రెస్ట్ తీసుకో బావా, రేపు మాట్లాడుకుందామని. సరోజ అందరికీ భోజనాలు ఏర్పాటు చేయి. నీలిమ నువ్వు కూడా రా, భోజనం చేద్దామన్నారు శ్రీధర్. నేను తర్వాత తింటాను, మీరు చెయ్యండి అంది నీలిమ. నీలిమ మనసు ఏదోలా ఉంది. పాపం అమ్మ నాన్న ఏం పాపం చేశారని వాళ్ళకంత పెద్ద శిక్ష. నాన్నగారు ఎప్పుడూ అంటుండేవారు పిల్లల దగ్గర జీవితం గడపాలి అని అనుక్షణం అంటూ ఉండేవారు. ఈ ఇల్లు ఇకపై కలకలలాడుతూ ఎలా ఉంటుంది? మనసంతా భారంతో నిండిపోయింది నీలిమకు. నీలిమ భోంచేద్దాం రామ్మా అన్న వదిన పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది నీలిమ. నాకు ఆకలి లేదు వదిన, మీరు చేసేయండి అంది నీలిమ. మరి టిఫిన్ చేయనా అంటూ అడిగింది సరోజ. వద్దు వదిన, ఏమీ తినాలని లేదు అంది నీలిమ. మనసు లోతుల్లో కలిగే ఈ బాధ ఎవరూ తీర్చలేనిదంటూ బాధపడసాగింది నీలిమ. రాత్రి పడుకున్న తరువాత ఎందుకో సడన్గా మెలకువ వచ్చింది నీలిమకు. ఎవరో ఏడుస్తున్నట్లు ఉంది. అమ్మలాగా ఉంది. అవును, అది అమ్మ గొంతు. పక్కన చూస్తే కుమార్ నిద్రపోతూ ఉన్నాడు. పిల్లలు పడుకొనున్నారు. నిదానంగా లేచి బయటకొచ్చింది నీలిమ. అమ్మ వాళ్ళ రూంలో నుంచి మాటలు వినిపిస్తున్నాయి. అమ్మ ఏడుస్తూ నాన్నతో ఏదో అంటుంది. గది దగ్గరగా వెళ్ళి నిలబడింది నీలిమ. నా వల్ల కావటం లేదు. అందరినీ వదిలేసి ఎవరూ లేని దిక్కులేని పక్షుల్లాగా ఒంటరిగా అనాథాశ్రమంలో ఉండడమేంటి? నేను ఈ బాధ భరించలేకపోతున్నాను. కొడుకు కూతురు ఉండి కూడా మన పరిస్థితి ఏంటండి ఇలాగా అయ్యింది అంది లలితమ్మ. కొడుకు దగ్గర కొన్నాళ్ళు, కూతురు దగ్గర కొన్నాళ్ళు ఉంటూ మనం కాలం వెళ్ళబుచ్చవచ్చు అనుకున్నాను. నేను అలా అనుకుంటే మన పరిస్థితి ఇలా అయిపోయింది. కొడుకున్నాడు, శుభ్రంగా ప్రేమగా చూసుకుంటాడు, మనకు పెద్ద వయసులో అండగా ఉంటాడు అనుకున్నాం. కానీ ఈరోజు ఇలాంటి పరిస్థితి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. నా వల్ల కావడం లేదు, నాకు చచ్చిపోవాలని అనిపిస్తుంది అంటూ హృదయం ద్రవించిపోయేలా ఏడుస్తుంది లలితమ్మ. ఊరుకో లలితమ్మ ఊరుకో, ఏం చేస్తాం, అంతా మన తలరాత. నువ్వు పైకి బాధపడుతున్నావు, నేను లోలోపల కుమిలిపోతున్నాను. ఇల్లు కట్టేటప్పుడు ఎంత కష్టపడ్డానో, నా జీతంతో నా రెక్కల కష్టం మీద ఇల్లు అమర్చుకున్నాను. పిల్లలు ఉండి కూడా మనకి ఈ పరిస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. ఇల్లు ఉండి పిల్లలుండి ఎవరూ లేని దిక్కులేని అనాథలా బ్రతికే పరిస్థితి మనకు వచ్చినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఏం చేస్తాం చెప్పు, పరిస్థితులు అలా ఉన్నాయి. మనకు ఉన్నంతలోనే నలుగురికి పెట్టేవాళ్ళం.
అలాంటిది ఇప్పుడు ఒకరి ముందు చేయి చాచి అడుక్కుంటూ బ్రతకవలసి వస్తుంది. ఏం చేస్తాం, అంతా మన కర్మ, మన తలరాత. మన తలరాత ఇలా రాసిపెట్టి ఉంటే దానికెవరు ఏం చేస్తారు? ఒకరిని నిందించి ప్రయోజనం లేదు అంటూ బాధపడుతూ అన్నారు జగన్నాథం గారు. ఏమండి, ఎప్పుడన్నా వచ్చి మన పిల్లలతో నాలుగు రోజులు గడపవచ్చా అండి అంటూ అమాయకంగా అడిగింది లలితమ్మ. ఓసి పిచ్చిదానా, ఏ లోకంలో ఉన్నావు ఇంకా? అలా ఎలా కుదురుతుంది? ఇంకా అక్కడికి వెళ్తే అటు నుంచి అటే. రేపు మనం చచ్చిపోయినా అంతా వాళ్ళే చూసుకుంటారు, ఇక్కడకు తీసుకురారు అంటూ చాలా భారంగా మాట్లాడారు జగన్నాథం గారు. ఇంకా వాళ్ళ మాటలు వినలేక అక్కడ నుంచి తన గదిలోకి వచ్చింది నీలిమ. నేనుండగా వాళ్ళను అనాథలా వదిలేయలేను, వదిలేయను అని మనసులో అనుకుంటూ ఈ విషయం గురించి రేపు తన భర్తతో మాట్లాడాలని అనుకుంది నీలిమ. అందరూ టిఫిన్ చేసి తీరుబడిగా కూర్చున్న తర్వాత తన మనసులో మాట భర్త ముందు పెట్టింది నీలిమ. ఏవండి, వర్షం ఇంకా తగ్గినట్లు లేదు అంటూ మొదలుపెట్టింది నీలిమ. వర్షం ఇప్పుడెక్కడ తగ్గుతుంది, ఇంకా రెండు మూడు రోజుల వరకు అలాగే పడవచ్చని వాతావరణం చెబుతోంది అన్నాడు కుమార్. ఏమండి, మీతో ఒక విషయం గురించి చెప్పాలండి అంది నీలిమ. చెప్పు నీలిమ, దానికి అడగడం ఎందుకు, చెప్పు. ఎందుకో నేను వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉన్నాను, చాలా డల్గా మూడీగా ఉంటున్నావు, ఏదో పోగొట్టుకున్న దానిలాగా. ఇంట్లో అందరి ఫీలింగ్ కూడా అలాగే ఉంది, సంతోషం కనబడటం లేదు, కారణమేంటి అని అడిగాడు కుమార్. ఏం లేదండి, అమ్మా నాన్నని అన్నయ్య వాళ్ళు ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయాలని అనుకుంటున్నారు అంటూ బాధగా చెప్పింది నీలిమ. దానికెందుకు ఇంత బాధపడుతున్నావు? నాకు శ్రీధర్ బావ అంతా చెప్పారు, అమ్మా నాన్నని ఆశ్రమంలో జాయిన్ చేస్తున్నామని. చెయ్యని, అది వాళ్ళ ఇష్టం, మనకెందుకు అన్నాడు కుమార్. అదేంటండి అలా మాట్లాడతారు, మీకు కొంచెం కూడా బాధ అనిపించడం లేదా అని అడిగింది నీలిమ. అయినా నువ్వు చేయాలనుకున్న పని కూడా అదే కదా, కాకపోతే నీకన్నా ముందు మీ వదిన తెలివిగా చేస్తుంది, అదే నీకు మీ వదినకు తేడా అని అన్నాడు కుమార్. చల్లున కొరడాతో ఎవరో తన వంటి మీద చరిచినట్లు ఉలిక్కిపడింది నీలిమ. అవును, తన పరిస్థితి కూడా అంతే. వదిన ఆలోచించినట్లు తను కూడా ఆలోచించింది. బంగారం లాంటి అత్తమామల్ని ఆశ్రమంలో జాయిన్ చేయమని సంవత్సరం నుంచి తన భర్తను పోరుతూనే ఉంది. అమ్మ నాన్నను ఆశ్రమంలో జాయిన్ చేస్తుంటే నాకింత బాధ ఉంటే ఇంకా కుమార్ పరిస్థితి ఏంటి? ఆయన కూడా నాలాగే బాధపడి ఉంటారు, ఎంతో వేదన అనుభవించి ఉంటారుగా అంటూ ఆలోచించింది నీలిమ. సంవత్సరం నుంచి నీలిమ అత్తయ్యను మామయ్యను తీసుకెళ్లి ఆశ్రమంలో జాయిన్ చేయమంటూ కుమార్ని పోరుతూనే ఉంది. తన తప్పేంటో తనకు తెలిసి వచ్చింది నీలిమకు. ఏవండి, మీరు ఒప్పుకుంటే అమ్మను నాన్నను నేను చూసుకుంటానండి అంటూ కన్నీళ్లతో అడిగింది నీలిమ. మా అమ్మ నాన్నను చూడలేకపోయావు, వాళ్ళే నీకు భారంగా ఉంటే మీ అమ్మ నాన్నలను నువ్వు చూస్తావా అని వెటకారంగా అన్నాడు కుమార్. భర్త అన్నమాట తన హృదయంలో ముళ్ళులా గుచ్చుకుంటుంది నీలిమకు. ఇంతలో అమ్మ అమ్మ అంటూ ఏడ్చుకుంటూ వచ్చారు లత గీతలు. నీలిమ వాళ్ళను దగ్గరకు తీసుకొని ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నారు అంటే అడిగింది. మామయ్య అత్తయ్య ఇద్దరూ కలిసి ఓల్డేజ్ హోమ్ చూడ్డానికి వెళ్తున్నారట. అమ్మమ్మ తాతయ్యను అక్కడ జాయిన్ చేస్తారట. ఇక అమ్మమ్మ తాతయ్య మనతో ఉండరంట. పాపం కార్తీక్ వినయ్ ఆ గదిలో బాగా ఏడుస్తున్నారు అంటూ ఏడుస్తున్న వాళ్ళను ఓదార్చింది నీలిమ. తనకు కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితి. తన మనసు లోతుల్లో తెలియని బాధ వర్ణనాతీతం. ఏదైనా తన వరకు వస్తే కానీ తెలియదు. ఇప్పటి వరకు వదిన తప్పు చేస్తుందనుకున్నా, అసలైన తప్పు నేనే చేశానని తెలుసుకోలేకపోయాను. ఇటు కుమార్ని అటు అత్తయ్య మామయ్యను చాలా బాధపడేలా చేశాను. అసలైన తప్పు తనదే. పాపం అత్తయ్య నన్ను ఎంత బాగా చూసుకున్నారో. అలాంటి తల్లిదండ్రుల లాంటి అత్తమామల్ని ఆశ్రమంలో జాయిన్ చేయాలని ఎంత దుర్మార్గంగా ఆలోచించాను అని తన జీవితంలో ఇలాంటి తప్పు చేయకూడదని ఒక అభిప్రాయానికి వచ్చింది నీలిమ. అందరూ భోజనం చేసి హాల్లో ఒక చోట కూర్చున్నారు. నీలిమ అక్కడికి వెళ్ళి, అన్నయ్య నేను మీ అందరితో మాట్లాడాలి అంది. చెప్పమ్మా నీలిమ అన్నారు శ్రీధర్. వదిన అంటూ పిలిచింది నీలిమ. ఏంటమ్మా నీలిమ అంటూ వచ్చింది సరోజ చేతులు తుడుచుకుంటూ. నీలిమ వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను మీరందరూ క్షమించండి అంటూ అడిగింది. ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వేం తప్పు చేశావు అన్నారు జగన్నాథం గారు. తనను చెప్పనివ్వండి నాన్నగారు అన్నారు శ్రీధర్. నేను ఒక సంవత్సరం నుంచి కుమార్ని నేను చాలా ఇబ్బంది పెడుతున్నాను. మా అత్తయ్య మావయ్యలను ఆశ్రమంలో జాయిన్ చేయమని నాకు ఇబ్బందిగా ఉంటుందని ఆయనను చాలా బాధ పెట్టాను. అత్తయ్య మామయ్య అంటే అమ్మ నాన్నల తర్వాత వాళ్ళే తల్లిదండ్రులు అని గ్రహించలేకపోయాను. నాన్న వాళ్ళు నన్ను కన్న బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంటున్నా నేను నా మూర్ఖత్వంతో తెలియని అజ్ఞానంతో వాళ్ళను చాలా బాధ పెట్టాను. నేను ఎన్ని మాటలు అన్నా ఏం చేసినా కానీ పాపం పట్టించుకోకుండా నన్ను ఎంతో అభిమానంగా ప్రేమగా చూసేవారు. అలాంటి అత్తమామల్ని ఆశ్రమంలో చేర్పించాలని సంవత్సరం నుంచి కుమార్తో గొడవ పడుతున్నాను. ఏదైనా తన దాకా వస్తే గానీ తెలియదు అంటారు. నా తల్లిదండ్రులని ఆశ్రమంలో చేర్పిస్తానని అన్నయ్య వదిన అంటుంటే ఆ బాధ ఏంటో ఎలా ఉంటుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది నాన్నగారు. రెండు రోజుల నుంచి నాకు ఇంత బాధగా ఉంటే పాపం సంవత్సరం నుంచి కుమార్ ఎంత నరకయాతన అనుభవించి ఉంటారు. తలుచుకుంటేనే నాకు సిగ్గేస్తుంది. దయతో మీరందరూ నన్ను క్షమించండి అంది నీలిమ.
అన్నయ్య, నేను ఇలా అడిగానని ఏమీ అనుకోవద్దు. నువ్వు వదిన కుమార్ ఒప్పుకుంటే అమ్మా నాన్నలను నేను చూసుకుంటాను, నాతో పాటు వాళ్ళని తీసుకెళ్తాను అంది నీలిమ. మరి మీ అత్తయ్య మామయ్య వాళ్ళని ఏం చేస్తావు అని అడిగాడు శ్రీధర్. చచ్చిన పామును ఇంకా ఎందుకన్నయ్య చంపుతావు? అమ్మా నాన్నలతో పాటు వాళ్ళని కూడా నేనే చూసుకుంటానన్నయ్య. ఇక ఏ ఆశ్రమంలో వాళ్ళను చేర్పించదలుచుకోలేదు అంది నీలిమ. అమ్మయ్య, వర్షం వచ్చి వెలిసినట్లయింది. కుమారన్నయ్య, ఇక కథ సుఖాంతమయ్యింది. ఇక నువ్వు మీ ఆవిడతో హ్యాపీగా ఉండవచ్చు అంది సరోజ. శ్రీధర్తో పాటు అందరూ హాయిగా నవ్వారు. ఇదేంటన్నయ్య, నేను ఇంత సీరియస్గా చెబుతూ ఉంటే మీకు నవ్వులాటగా ఉందా అంది నీలిమ. ఇంకా ఎందుకురా అందరూ కలిసి దాన్ని ఏడిపిస్తారు, దానిలో మార్పు వచ్చింది కదా అంది లలితమ్మ. ఏంటమ్మా నువ్వు కూడా అంటూ అడిగింది నీలిమ. ఏం లేదమ్మా, రా ఇలా కూర్చో అంటూ శ్రీధర్ నీలిమను కూర్చోబెట్టాడు. అంతా వివరంగా చెబుతాను, నీలో మార్పు కోసమే ఇదంతా మేము ఆడిన నాటకం అన్నాడు శ్రీధర్. నాటకమేంటన్నయ్యా అని అడుగుతుంది నీలిమ. ఏం లేదమ్మా, ఒక రెండు నెలల క్రితం కుమార్ బావ మా దగ్గరికి వచ్చి విషయమంతా వివరంగా చెప్పారు. నువ్వేమో అత్తయ్య మావయ్యను ఆశ్రమంలో చేర్పించాలి అనుకుంటున్నావట. దానికోసం కుమార్ మీద ఒత్తిడి చేస్తుంటే తను తట్టుకోలేక మా దగ్గరకు వచ్చి విషయం వివరించాడు. వాళ్లకు కుమార్ ఒక్కడే సంతానం. కుమార్ని వదిలిపెట్టి వాళ్ళు ఉండలేరు, వాళ్ళని వదిలిపెట్టి కుమార్ ఉండలేడు. అందుకే అన్నీ ఆలోచించి నిన్ను తీసుకొని వచ్చి సర్ది చెబుదామని అనుకున్నాము. కానీ అలా చెప్పిన నీలో మార్పు కొన్నాళ్ళ వరకు ఉంటుంది, కానీ శాంతం రాదని ఆలోచించి నాన్నగారే మాకు ఈ సలహా ఇచ్చారు. ఇలా నాటకమాడి నిన్ను మార్చాలని చూశారు. అందుకే అందరం కలిసి ఇలా నాటకమాడి నిన్ను గెలిచాము. ఇదంతా నాటకమే, నిజం కాదు. ఆలోచించన్నయ్య అన్నావు కదా, ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఆలోచించమ్మా. చదువుకున్నావు, తెలివిగల దానివి, ఒకరికి సలహా చెప్పే దానివిగా ఉండుగాని సలహా చెప్పించుకోవాలనుకోకమ్మా. అత్తయ్య మామయ్యలు తల్లిదండ్రుల కన్నా ఎక్కువ. వాళ్ళని గౌరవించు, పూజించు, అభిమానించు. అంతేకాని వాళ్ళను కుటుంబం నుంచి వేరు చేయకమ్మా అంటూ చెప్పాడు శ్రీధర్. నన్ను క్షమించన్నయ్య, ఇంకెప్పుడు వాళ్ళని బాధ పెట్టను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. కుమార్, మీరు కూడా నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అంటూ వేడుకుంది నీలిమ. నాకు నీ మీద కోపం లేదు నీలిమ, అమ్మ వాళ్ళని ఆశ్రమంలో చేర్పిద్దామని అన్నందుకే నాకు బాధ వేసింది. నీలో ఈ మార్పు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు కుమార్. ఈ మార్పు నీలో ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను అని అన్నాడు కుమార్. అమ్మ నీలిమ, తప్పమ్మా, అత్తమామల్ని దూరం చేసుకోకు తల్లి అన్నారు జగన్నాథం గారు. అలాగే నాన్నగారు, మీరందరూ కలిసి నాలో మార్పు తీసుకొచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అంటూ నమస్కరించింది నీలిమ. తలా కొంచెం వేడి వేడి సగ్గుబియ్యం పాయసం తీసుకోండి, మనసు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, సంతోషంగా అనిపిస్తుంది అంటూ అందరికీ అందించింది సరోజ. ఏం నీలిమ, రేపు మీ అమ్మాయిలను చేసుకుంటే మా పరిస్థితి కూడా ఆశ్రమానికేనా అంటూ నవ్వుతూ అడిగింది సరోజ. అప్పటి వరకు ఒక పక్కగా కూర్చొని ప్రేక్షకుల్లా వింటున్న గీతాలతలు వచ్చి, అత్త మేము మిమ్మల్ని ఆశ్రమంలో చేర్పించము అంటూ వచ్చి సరోజను చుట్టేశారు. అందరూ తేలికబడిన హృదయాలతో హాయిగా నవ్వుకున్నారు. సమాజంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఆలోచించడం నేర్చుకోండి. మనల్ని కన్న తల్లిదండ్రులు మనల్ని పెంచి విద్యాబుద్ధులు నేర్పించి మనకు ఒక స్థానం కల్పించి పెద్ద చేసిన తల్లిదండ్రులను మనం ఈరోజు ఏం చేస్తున్నాం ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని వృద్ధాప్యంలో అండగా నిలబడి మీ వంతు కర్తవ్యం నిర్వర్తించండి. ఎవరూ లేని అనాథలుగా వాళ్ళని చేయకండి. వాళ్ళ కళ్ళల్లో కాంతులను నింపండి. ఇదే మీరు వారికిచ్చే బహుమతి. తల్లిదండ్రులను దయతో ఆదరించండి. తల్లిదండ్రులను అనాథలను చేయకండి. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.